Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. అందరూ ఎదురు చూస్తున్న అడుగుతున్న 3 కట్ సారీ కలెక్షన్ అనమాట. అంటే 2 జాయింట్స్ వస్తుంది, 5.5 మీటర్లు, 5 నుంచి 5.5 మీటర్లు అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది Blouse ఉండదండి, కామెంట్ పెడుతున్నారు.
No blouse, only sari.
సో బ్లౌజ్ ఉండదు, ఓన్లీ సారీ మాత్రమే. కట్ కాన్సెప్ట్ 2 జాయింట్లు వస్తాయండి. 3 ముక్కలు అంటే 2 జాయింట్లు వస్తాయి. క్లియర్గా వినండి, చెప్తున్నాను.
డ్రెస్సులకే, ఈ శారీకైనా వాడుకోండి, మీ ఇష్టం అది, నో ప్రాబ్లం.
అంటే కొంచెం సన్నగా పొట్టిగా ఉండే వాళ్ళకి సారీకి అయితే సరిపోతుందండి. భారీ పర్సనాలిటీలకి అయితే చాలు సరిపోతుందా?
అవసరం లేదు, హైట్ ఉన్నా సరిపోతుంది, శారీ పన్నాలే కదా, హైట్ ఉన్నా సరిపోతుంది.
ఓకే. అంటే నేనంటే ఇలా రన్నింగ్ కుచ్చిళ్ళకి దానికి అట్లా అలా.
లావు ఉన్నోళ్ళు
సో అది మీ ఇష్టం అండి ఏదన్నది, కానీ 2 జాయింట్లు వస్తాయి. సో అది డ్రెస్ అయినా సారీస్ అయినా కస్టమైజేషన్కి అయితే ఇంక చెప్పనవసరం లేదు. The best collection అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే అయిపోతుంది. ఇచ్చే ప్రైస్ ఓవరాల్గా 100 రూపీస్.
100 అదే రేట్, ఇంకా రేటు పెంచడం ఏం లేదు.
ఓకే, ఓకేనండి, ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఎప్పుడు ఇచ్చే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ కలర్ చూడండి, అసలు పట్టు స్టైల్లో భలే వచ్చింది, బాగుంది. అదంతా కూడా వీవింగ్ మనకి మళ్ళీ బాగుంటుంది. అంటే వీవింగ్ అంటే మన క్లాత్లో వచ్చిన డిజైన్ అనమాట. ఉతికితే పోతుంది అన్న బాధ లేకుండా మంచిగా ప్రతిదీ కూడా మనకి క్లాత్లో వచ్చే డిజైన్స్. ఇవన్నీ ఆల్రెడీ మనకి ట్రెండింగ్, కానీ డిజైన్లు కట్టలు మారుతూ ఉంటాయి. డోలా మ్యాష్మిలో అన్నీ మిక్స్డ్ అనమాట ఇవి. ఇట్లా షిబోరి స్టైల్లో కూడా అయితే ఉన్నాయండి బాతిక్ డిజైన్స్లోని.
దాంట్లో 3 colours.
ఇదైనా 100, ఇంకా 3 colours. Okay, so 100 rupees ఏదైనా 100 రూపాయలు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఎన్నైనా తీసుకోండి. సింగిల్ కూడా ఇస్తారు మేడం. ఏపీ తెలంగాణ షిప్పింగ్ అయితే ఎంత అండి?
ఏపీ తెలంగాణ 2 శారీస్కి 70 రూపీస్ పడుతుంది.
ఓకే, సో విన్నారు కదండి, ఏపీ తెలంగాణ 2 సారీస్కి వెయిట్ వరకు అయితే 70 రూపాయలు పడుతుందండి. నాకు కామెంట్ పెడుతున్నారు కానీ నాకైతే తెలియదు కదా మేడం షిప్పింగ్ ఛార్జెస్ అనేది షాప్ వాళ్ళకి, అంటే వాళ్ళకు కూడా మీరు తీసుకునే వెయిట్ బట్టి ఎన్ని సారీస్ తీసుకుంటారో ఆ వెయిట్ బట్టి ఉంటుంది అనమాట కొరియర్ ఛార్జ్ అనేది. ఎందుకంటే కేజీకి 1 గ్రామ్ వెయిట్ పెరిగినా మళ్ళీ ఛార్జెస్ అయితే పెరిగిపోతుందండి, 2 kgs పడిపోతుంది అనమాట.
2 kgs లెక్క పడింది
భలే ఉందండి ఇవి, అసలు ట్రెండింగ్ అవుతున్నాయి ఇప్పుడు. ఇదంతా వివింగ్ చాలా బాగుంది. సింగిల్ కట్ అయితే నేను తీసుకున్నానండి, 2 కట్స్. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. ఇదిగో డ్రెస్సెస్ డిజైనింగ్కి సూపర్ అండి. సన్నగా ఉండే వాళ్ళకి లేదా రెగ్యులర్ చీరలు ఇంట్లో కట్టుకునే వాళ్ళకైతే ఇంకా హైలైట్ అనమాట. అసలు చాలా నిండుగా కనిపిస్తారు, ఎందుకంటే మంచి జెరీ బార్డర్లు వస్తున్నాయి. దట్టు తక్కువ బడ్జెట్లో 100 రూపాయలకి ఇస్తున్నారు. ఇంకా సూపర్ అని చెప్పుకోవచ్చు కలెక్షన్ అయితే. కస్టమైజేషన్కి దానికి చాలా బాగుంటుంది. ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
దీనికి రెడ్ కలర్ ఓన్ ఏదైనా పేర్ చేసేస్తే కాంట్రాస్ట్ బాగుంటుంది. లేదా ఇట్లా గోల్డ్ కలర్ అయినా మెరూన్, అదే కాంట్రాస్ట్ ఏదైనా బాగా పడుతుంది.
మెరూన్ అయినా
ఇట్లా అలా పెట్టామనుకోండి, ఇప్పుడు ఇక్కడ వీళ్ళనే కూర్చొని అడ్జస్ట్ చేయమని అంటారు.
అది అడుగుతారా? మన వల్ల కాదు ఆ పని.
సో అందుకోసమనే పెట్టట్లేదు అది.
ఆ పని అసలు మన వల్ల కానే పని
సో ఇలాగ ఇక్కడ పెడుతున్నారు, చూడండి, కొనుక్కోండి.
అంతే.
హోల్సేల్ తీసుకుంటారంటే వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం లేదు. సింగిల్స్ అనేవాళ్ళు ఏంటంటే ఒక టిక్ మార్క్ చేయండి. మీకు ఇప్పుడు ఇందులో ఏది కావాలో దాని మీద టిక్ మార్క్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్ ఉంది, నా నెంబర్ కాదండి, Ambica sarees అని పేరు ఉంటే దాని కిందనే వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్ పెడతాము. సో ఆ నెంబర్కి అయితే మీరు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ రెండు ఉన్నాయండి, చూసుకోవచ్చు.
బోర్డర్ మారింది మేడం.
మా బార్డర్ మారింది, ఓకే బార్డర్ మారింది సిస్టర్స్
సిస్టర్స్ ఏంది బ్రదర్స్ కూడా చేస్తున్నారు.
బ్రదర్స్ కూడా ఓకే. అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళండి. సో ఎవరైనా అంటే నేను డ్రెస్ డిజైనింగ్ ఎవరైనా సిస్టర్స్ తీసుకుంటారేమో, సో బార్డర్ మారిందని చెప్పాను, చూసుకోవచ్చు. ఇదిగో కలెక్షన్ అయితే భలే ఉన్నాయి. ఇవి కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి, బాగున్నాయండి. కొత్త డిజైన్స్ కూడా కట్ సారీస్లో వచ్చేస్తున్నాయంటే అర్థం చేసుకోండి అసలు. దట్టు మళ్ళీ మూడు ముక్కలు చీరలు, అదే అంటున్నా అసలు.
కట్లోనే ఫస్ట్ కొత్తవి వస్తాయి మేడం.
ఇగో కొత్త డిజైన్ చూడండి, మనకి ఇంత ఈ అంటే ఈ స్ట్రైట్ లైన్స్ అయితే వస్తుంది కానీ దాని మీద ఇలాగ డిజైన్స్ మనకు రాలేదు. ఇదిగో ఇట్లా డిజైన్ ఎవరూ చూడలేదు ఇంతవరకు. మీరు చూసుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే చూడలేదు ఇన్ని వీడియోస్ తీసిన. ఇది చూడండి, క్యాబ్ బోర్డర్ స్టైల్లో వచ్చింది, బాగుంది, ట్రెండీగా ఉంది డిజైన్, అదే చాలా డిఫరెంట్ వచ్చింది.
సూపర్ డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు,
ఇది మ్యాష్ మిలోన్లా ఉందా, బాగుంది.
చాలా డిఫరెంట్ కదా.
డోలా మ్యాష్ మిలోన్ రెండు ఉన్నాయండి. సో ఏదైనా 100 రూపాయలు మీకు.
మొహాలు ఏంది మాడిపోయినట్టున్నాయి మేడం.
తక్కువ ప్రైస్లో మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలంటే చక్కగా అయితే తీసుకోండి. ఇచ్చి ఉండి అసలు ఎంత ట్రెండీగా అయితే ఉందో. ఇదిగో వేవ్స్ డిజైన్ భలే ఉందే, చాలా డిజిటల్.
దీంట్లో టూ శారీస్
అదిగో రెండు ఉన్నాయండి. పెద్ద పెద్ద మొక్క అయితే మీరు అలాంటి ఐడియాస్ ఇస్తే తెండి మేడం అంటారు. ఓకే, మాకు ప్రెజెంట్ అయితే ఉంది ఇంకా రెండు ఉన్నాయి సేమ్.
రెండు ఉన్నాయి, వాళ్ళ ఇష్టం. ఇంకా అది రెండు అయితే ఉంది, అది మనకు సంబంధం లేదు.
అది అదే మీరు ఎలా డిజైన్ చేసుకుంటారో మీ ఇష్టం.
ఇద్దరు కట్టుకుంటారా, మదర్ అండ్ డాటర్ కట్టుకుంటారా?
డ్రెస్సెస్ చేసుకుంటారా అది మీ ఇష్టం. ఇంకా అవైతే రెండు పీసులు ఉన్నాయి సేమ్. నెక్స్ట్ ఇక లైట్ గ్రీన్ ఇలా అయితే వచ్చింది చూడండి. ఓకే, ఇలా డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి
సెకండ్ మేడం,
చూడండి. ఇట్లా మనకి డిఫరెంట్ డిజైన్స్లోని కొత్త కొత్త డిజైన్స్తో అయితే తీసుకొచ్చారనమాట. సరే కొత్త designs dola mash melon cut sari collection అండి. వెంకట్ మన Ambica sarees నుంచి అన్ని కట్ కాన్సెప్ట్లోని చిన్న వేరియేషన్ ఉంది.
జస్ట్
అండ్ బోర్డర్ మారిందా?
బార్డర్ కూడా
బార్డర్ మారింది అంటే ఇది గ్రీన్ బేస్ ఎక్కువ వచ్చింది, ఇక్కడ లైన్స్ ఏమో రెడ్ కలర్ ఎక్కువ వచ్చింది. ఇది అట్లా అనమాట డిజైన్. అంటే లిటిల్ బిట్ పర్లేదంటే తీసుకోండి సేమ్ స్టైల్లో. అట్లా చెప్పకూడదు అనుకున్నా చూస్తూ చూస్తూ చెప్తున్నామండి ఇంకా సారీస్ డిజైన్స్ అయితే అదే అందుకోసమనే.
చెప్పాలా, చెప్పకపోతే మనం ప్యాక్ చేసేటప్పుడు మనకే తేడా వస్తుంది.
సో క్లియర్గా చూడండి, మేము కూడా అక్కడ డిఫరెన్స్ అనేది చూపించాం కదా.
మనం ఈ చీర బదులు ఆ చీర పంపించామనుకో వెంటనే కామెంట్ వస్తుంది, సార్ నాకు చీర రాలేదు సార్, మనం కనుక్కుంటాం అక్కడ అర్థం కాక.
అదే అందుకనే చూడండి క్లియర్గా కూడా మీకు అక్కడ పెట్టాను. ఎక్కువ రెడ్ లైన్స్ వచ్చింది, సెల్ఫ్ గ్రీన్ లైన్స్ వచ్చింది, అదే డిఫరెన్స్ దానికి దీనికి. అండ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, ఇట్లా white with mustard orange yellow మిక్స్లో అయితే వచ్చిందండి. సో కలర్లు డిజైన్లు అయితే చాలా ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్ అనేది.
డిఫరెంట్ వేస్తారు
ఇదిగో మొత్తం కూడా ఇదంతా చూసుకోవచ్చు ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇదిగో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్లు అయితే. ఇది చూడండి, మళ్ళీ మనకి వైట్ బేస్లో అయితే వచ్చింది, checks style, background checks, checks మీద మళ్ళీ డిజైన్ అనమాట. ఇది కూడా వైట్ కాన్సెప్ట్ చెక్స్ డిజైన్. ఇవి రెండు ఉన్నట్టున్నాయి, ఇందాకలో ఒకటి వచ్చింది మేబీ I think, చూసుకోండి. ఇది కూడా చూడండి ఇంకో కొత్త డిజైన్. ఇదిగో ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇవి 2 సారీస్ ఉన్నాయి, ఈ కలర్ ఈ డిజైన్. కావాలంటే ఏదైనా ఫస్టే తీసుకోవాలండి. అంటే ఎప్పుడో మీరు 2 సారీస్ ఉన్నాయని చెప్పారు కదండి, లేవు అని అంటే చేయలేమన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఎవరైతే మనీ వేసి వీడియో చూసి పింక్ చేసుకుంటారో వాళ్ళకి వెళ్ళిపోతుంది కలెక్షన్. ఇది చూడండి మల్టీ కలర్స్లో భలే ట్రెండీగా ఉంది కదా, 3 కలర్ చార్ట్లో. ఇది షేడెడ్ స్టైల్లో వచ్చింది, లైట్ అండ్ డార్క్ షేడ్లోనమాట.
షేడ్లో ఇవన్నీ కలర్
నాకు మళ్ళీ ఇంకొకటి ఉంది వైట్ బ్రింజాలు గ్రీన్, ఇగో సేమ్.
సేమ్ కొంచెం బోర్డర్ మారిపోతుంది.
ఓకే, అంటే కలర్స్ ఒకటే కానీ ఇక్కడ చేంజ్ అవుతున్నా. ఇది చూడండి వైట్ పింక్ షేడ్, ఇందాక చూసిన కలర్ కాంబినేషన్లో ఇది ఒకటి మల్టిపుల్ కలర్స్ లాగా. అది చూడండి ఒకటైతే ఓపెన్ ఉంది చూపిస్తున్నారు ఒక్కసారి ఓవరాల్గా. ఇది ఇట్లా ఎకండి బిట్ ఇది. ఓకే, అండ్ ఇంకొకటి అదే ఎకండి బిట్ ఒకటి, ఇదొకటి, ఇగో ఇదొకటి ఇట్లా.
కొంచెం టైం ఉందా? ఇది ఒకటేనా?
ఓకేనా, సో చూసుకోవచ్చు అండి. ఇదైతే మనకి ఇంక్ బ్లూ కాంబినేషన్ మీద చక్కగా బాతిక్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. నెక్స్ట్ గ్రీన్, ఇంకో గ్రే కలర్ చాలా బాగుందండి డిజైన్ అయితే, విత్ జెరీ లైన్స్ కూడా వచ్చాయి.
సూపర్ ఉంది.
ఇదిగో సో బండిల్స్ ఓపెన్ చేసే కొద్దీ డిజైన్లు మారుతున్నాయండి.
ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
అదే డిజైన్స్ డిఫరెంట్గా వస్తాయి ఎప్పటికప్పుడే. అందుకే కలెక్షన్ ఎంత తెచ్చినా ఇదైతే సోల్డ్ అవుట్ అయిపోతుంటుంది. దట్ ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లో కదా, ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ప్రైస్ అంటే కష్టం, మీటర్ 100 అలా అంటే కష్టం. కానీ ఇక్కడ ఓవరాల్గా 5 నుంచి 5.5 కలిపేసి మనకి 100 రూపాయలకి ఇస్తున్నారు. అంటే కట్ కాన్సెప్ట్ కాబట్టి చూడండి అసలు డిజైనర్ రాలే ఇంతవరకు. ఇది కూడా వీవింగ్ మళ్ళీ అంత భలే వచ్చింది డిజైన్. ఇంక్ బ్లూ రెండు ఉన్నాయి చూసుకోండి, బాగుంది.
అసలు ఓల్డ్ డిజైన్ అయినా కూడా ట్రెండ్ అది.
అదే అంటున్నా, చాలా బాగా వెళ్తాయి ఇవి బాందిని బాటిక్స్ అన్నీ ఎప్పటికప్పుడే. అది ఎవర్ గ్రీన్ అనమాట బాందినీలో మనకి. ఇచ్చి ఉండు అసలు ఆ షేడింగ్ వచ్చింది, మళ్ళీ దాని మీద బ్యాక్గ్రౌండ్ మీద డిజిటల్ డిజైన్ 3D design లాగా బాగుంది, బ్రష్ ఆర్ట్ లా వచ్చింది. ఇట్లా థమ్స్ అలా వేస్తారు కదా అలా ఉంది పెయింట్ స్టైల్.
మల్టీ
మల్టీలో చెక్స్, అదే లైన్స్ ఎలా వచ్చి బాక్సెస్ డిజైన్ చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఇదిగో orange colour combination, thick red.
Red madam అది.
Okay, red colour combination అండి. మీరు స్పెట్స్ పెట్టేసరికి ఆరెంజ్ రెడ్ మారిపోయిందా?
Red red red, clear red.
మంచి red, bright red. And next ఇలా మనకి మంచి కలర్స్తోనైతే చాలా బాగా అయితే వస్తుందండి. ఫస్ట్ ఆన్ స్క్రీన్ కదా ఆరెంజ్ లాగే వచ్చింది, మనకి ఫోన్ వైపే ఉంది. సో కళ్ళన్నీ చూసుకోండి. ఇంకా ఇది కూడా బ్యాక్ సైడ్ లైన్స్ అయితే వస్తుంది, zari line వచ్చింది మొత్తం.
Zari lines,
మళ్ళీ దాని మీద ఇలా ఫ్లోరల్స్ అనమాట. దేనికి అదే హైలైట్ ఇచ్చి చూడండి. మళ్ళీ బాందిని డాట్స్ డిజైన్ ఇచ్చి దాని మీద ఫ్లోరల్స్ డిఫరెంట్గా వచ్చింది. Back side zari lines బాగుంది.
zari lines, zari lines.
అయినా ఇంకా అదే రేట్ అండి, రేట్ అయితే మారేది లేదు. ఓవరాల్గా ఇంకొకటే అనమాట మీకు. స్టార్టింగ్ టు ఎండింగ్ వీడియో ఎప్పుడూ ఒకే రేట్ వీడియో అయితే పెడతామండి వీళ్ళ దగ్గర నుంచి. సో ఎవరైతే మిస్ అవ్వకండి, కలెక్షన్ చాలా బాగుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి, కావాలంటే డైరెక్ట్ వచ్చేసేయండి. లేదు అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేసి నచ్చిన హోల్సేల్లో తీసుకుంటామనే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. చాలా బాగుంది. వావ్, సీక్వెన్స్ వచ్చింది, బాగుందండి, భలే ఉంది. ఇది కూడా 100 రూపీస్, సూపర్ అనమాట. సో దేనికదే ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. డిజైన్స్ కూడా మారుతూ వచ్చాయి, బ్యాక్గ్రౌండ్ లైన్స్ వచ్చి దాని మీద డిజైన్స్ హైలైట్ చేశారు ఈ సారీ. అండ్ విత్ జెరీ బార్డర్స్ అన్నీ కూడా మీకు. ఇది కూడా సరికొత్త డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా ఇంతవరకు రాలేదు మనకి. నెక్స్ట్ వన్ మోర్, ఇదిగో. సో కొత్త డిజైన్స్ కానీ అదే రేట్, బాగుంది.
Multi.
ఇందాకలో ఒక కలర్ చూసాము, ఇది ఒక కలర్ ట్రెండీగా ఉంది, బాగుంది డిజైన్ అన్నాం కదా. సో డిఫరెంట్గా. అండ్ ఇదిగో వన్ మోర్ బాటిక్ డిజైన్లో ఇవి 2 ఉన్నాయి. ఇందాక మనం ఓనీగా చూపించిన డిజైన్ ఇదే అనుకుంటా, అదే మేబీ.
అదే అనుకుంటా.
బట్ ఏదైనా ఓవరాల్గా మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ ఈ రోజు షేర్ చేసిన కలెక్షన్ అంతా కూడా మీకు 100 రూపాయల కలెక్షన్ అయితే షేర్ చేశానండి. 5 నుంచి 5.5 మీటర్లు ఉంటుంది. బ్లౌజ్ అయితే రాదు, 3 ముక్కలు 2 జాయింట్లు. అది చీర అయినా కస్టమైజేషన్ అయినా మీ ఇష్టం అనమాట. ఈ కలెక్షన్ అంతా ఈ రోజు మీ అందరి కోసం గుంటూరు కొత్తపేట మన Ambica sarees నుంచి అయితే షేర్ చేసేసాను. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా చెప్పండి. ఇంకా అక్కడ ఉన్నాయండి కొంచెం మహేశ్వరి సిల్క్ బిట్స్ అవి కూడా అయితే ఉన్నాయి. సో కావాలంటే చెప్పండి కదా, బల్క్ వీడియో కాల్ చేశారంటే అక్కడైతే మీకు చూపించి మొత్తం కూడా అయితే ఇచ్చేస్తారు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.